పెందుర్తి ఎమ్మెల్యే అన్నంరెడ్డి అదీప్ రాజ్ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. వందలాది కార్లతో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి ర్యాలీగా రాంపురం నుండి బయలుదేరి పెందుర్తి కూడలి మీదుగా తహసీల్దార్ కార్యాలయానికి చేరుకొని తన నామినేషన్ పత్రాలను రిటర్నింగ్ అధికారికి అందజేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ 2019 ఎన్నికల్లో వచ్చిన హామీలన్నింటినీ కూడా తూచా తప్పకుండా అమలు చేసి ఇప్పుడు మళ్లీ ఓటు అడుగుతున్నామని పేర్కొన్నారు. ప్రతిపక్షాలన్నీ ఏకమై వచ్చినా జగన్మోహన్ రెడ్డి విజయాన్ని ఆపలేరని ధీమా వ్యక్తం చేశారు.
ఆశీస్సులతో రెండోసారి మళ్ళీ పెందుర్తి నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా మరి వాళ్ళ నామినేషన్ వేయడం జరిగింది. వాళ్ళ పెద్దలందరి ఆశీస్సులతో, కార్యకర్తలందరి ఆశీస్సులతో ఈరోజు మళ్ళీ నామినేషన్ వేశాం. ఏదైతే ముహూర్తం సమయం దగ్గర పడుతున్నటువంటి తరుణంలో సింపుల్గా మరి మొదటి సెట్ అనేటువంటిది ఈరోజు వేయడం జరిగింది. మళ్ళీ రేపు లక్షవారం నాడు 25వ తారీఖున పెద్ద ఎత్తున మరి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలందరూ ఆశీస్సులతో మళ్ళీ 25వ తారీఖున ఇంకొక సెట్ వేయడం అనేటువంటిది జరుగుతుంది. ఏదైతే ఇవాళ చాలా ధైర్యంగా మేము ప్రజల్లోకి వెళ్ళేటువంటి ఒక గౌరవాన్ని, అంటే గత ప్రభుత్వంలో లాగా ఏదైతే అనేకమైనటువంటి హామీలు ఇచ్చి 600 పైచిలకు హామీలు ఇచ్చి దాని మీద ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టి దాన్ని అమలు చేసే బాధ్యత నాది అని ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు సంతకం పెట్టి ఏ రకంగా ప్రజలను మోసం చేశారో మనం చూసాం. ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చినటువంటి పరిస్థితులు లేదు. కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా నెరవేర్చుకుంటూ ఎక్కడా కులాలు చూడకుండా, మతాలు చూడకుండా, రాజకీయాలు చూడకుండా, పార్టీలు అన్నటువంటి చూడకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా వాలంటీర్ వ్యవస్థ ద్వారా, సచివాలయం వ్యవస్థ ద్వారా సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నారు. వాళ్ళ పెన్షన్లు ఇంటికి తెచ్చిచ్చేటువంటి కార్యక్రమం కానివ్వండి, రేషన్ ఇంటి దగ్గరలోకి తెచ్చిచ్చేటువంటి కార్యక్రమం కానివ్వండి.